Hi, hello, నమస్తే, welcome to Suvarna media. నేను ఈరోజు జమీలా ఫ్యాషన్స్కి వచ్చేసానండి. అది ఎక్కడో కాదు, రామ్నగర్లో ఉన్న విశ్వ అపార్ట్మెంట్ ఆపోజిట్లో ఉంది. సో ఇక్కడ స్పెషల్ ఏంటనుకుంటున్నారా? లేడీస్కి సంబంధించిన A to Z products ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. sarees కానీ, డ్రెస్సెస్ కానీ, బ్లౌజెస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఒకవేళ లేకపోయినా మనకు వీళ్ళు ఓన్గా స్టిచ్ చేసి ఇస్తారు. మనం ఆర్డర్ ఇచ్చామంటే వీళ్ళకి ఓన్ బొటిక్ కూడా ఉంది. మంచి మంచి స్టైల్లో స్టిచ్ చేసి ఇస్తారు. అలానే imitation jewellery, makeup items, so అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఒకసారైనా వచ్చి విజిట్ చేయండి. మనము వీళ్ళ ప్రోడక్ట్స్ ఏంటో, ఆ మోడల్స్ ఏంటో మనం కూడా వెళ్ళి చూద్దాం రండి. షాప్ ఓనర్ మనతో ఉన్నారండి, సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, మీ పేరు సార్?
అండ్ అమీర్.
అమీర్. ఎప్పటి నుంచి పెట్టున్నారు సార్ షాప్?
15 years.
15 years నుంచి ఉందా?
15 years నుంచి.
వామ్మో. ఓకే, ఏమేమి అవైలబిలిటీలో ఉన్నాయి ఇవి?
లేడీస్ వేర్ మొత్తం ఉంటాయి. sarees కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, ఇమిటేషన్ జ్యువెలరీ దానికి తగ్గట్టుగా.
ఓకే, ఇమిటేషన్ జ్యువెలరీ.
ఇంకా మన దగ్గర స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే,
డ్రెస్సెస్ కావాలన్నా, బ్లౌజెస్ కావాలన్నా ఆన్ టైంలో ఇచ్చేస్తుంటాం.
ఓకే,
ఇంకా వాడికి తగ్గట్టు మ్యాచింగ్ లైనింగ్స్, ఫాల్స్లు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ.
ఓకే. ఆ స్టిచ్చింగ్ అనేది ఏ ఏజ్ నుంచి? పిల్లలకు కూడానా?
స్మాల్ ఏజ్ బేబీస్ నుంచి, అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ వాళ్ళకైనా మన దగ్గరే ఉంటుంది.
ఓకే ఓకే, మెటీరియల్ అంతా మీరే మన దగ్గర
వాళ్ళు తీసుకొచ్చిన ఆఫర్ ప్రైస్లోనే ఇస్తుంటాం.
ఇస్తుంటారు. సో ఒకసారి చూపిస్తారా మీ మోడల్స్?
చిన్నపిల్లలు కాదు, 1 year బేబీని,
ఓకే, చిన్న చిన్న పిల్లలకండి, 1 year బేబీకి అట్లా. సో అన్ని ఏజెస్ స్టార్టింగ్.
1 ఇయర్ బేబీ నుంచి
ఇది ఓన్లీ డెమో పీసెస్. సో ఈ మోడల్లో మనం కావాలనుకుంటే కలర్స్, డిజైన్స్ మార్చి కుట్టిస్తారు. సో 1 year నుంచి స్టార్టింగ్ సార్, 1 year నుంచి స్టార్టింగ్.
1 ఇయర్ బేబీ నుంచి
ఇదండి, వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కానీ, సో మెటీరియల్ కూడా చాలా బాగుంది.
ఇంకా
చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, క్యూట్ క్యూట్గా ఉంటారు వేసుకుంటే. ఇలాంటివి వేసుకుంటే వాళ్ళ లుక్ కూడా మారిపోతుంది. సో ఏదైనా ఫంక్షన్ వేర్ ఇది, ఏదైనా అకేషన్స్ ఉన్నా, ఫెస్టివల్స్ ఉన్నా, బర్త్డేస్ ఉన్నా, సో చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇలాంటి ఫ్రాక్స్ కానీ వేసుకున్నారంటే. అన్ని ఏజెస్ కండి, ఏ ఏజ్ వాళ్ళకైనా వీళ్ళు మనం ఆర్డర్ ఇస్తే స్టిచ్ చేయిస్తారు. ఓన్ బొటిక్ ఉంది ఇది. సో పట్టు టైప్లో. నెక్స్ట్ ఇది కోట్ మోడల్ బాగుంది, చాలా బాగుందండి ఇది. సో చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా కూడా ఉంటారు వేసుకుంటే. ఇట్లా కోట్ వచ్చేసింది. సో ఈ మోడల్లో మనకు కావాలంటే వేరే కలర్ కాంబినేషన్ పెట్టి కుట్టిస్తారు, మనకు నచ్చిన మోడల్లో మనం కుట్టించుకోవచ్చు. సో కొంచెం పెద్ద పిల్లలకి 13 years 12 years పిల్లలకి ఇది. కాంబినేషన్ కూడా బాగుంది, వైట్ అండ్ బ్లూ. సో ఇంకా ఇవన్నీ పెద్ద పెద్ద ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. వీళ్ళ శారీ కలెక్షన్ అయితే చూద్దామండి సార్.
ఇది వచ్చి సిల్క్ శారీ, మన దగ్గర 200 నుంచి స్టార్టింగ్ ప్రైస్.
ఓకే, జస్ట్ 200 అయినా. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, వెయిట్లెస్, చాలా బాగుంది. సో పెద్ద బిగ్ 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 బార్డర్ వచ్చింది.
Big border
సో శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వావ్, కలర్ భలే ఉంది సార్. సో పెద్ద సిల్వర్ కలర్ బిగ్ బార్డర్ వచ్చింది సిల్వర్ కలర్లో. సో అంత ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, Colours available.
అవైలబుల్ కలర్స్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్, అన్నీ ఒక ప్రైస్ కాదు. చాలా బాగుందండి. ఈ శారీ ఏంటి సార్?
ఇది
శారీ పేరు నారాయణ.
కళ్యాణి పట్టు, నారాయణ పట్టు అంటారు కదా, ఇది నారాయణ పట్టు కింద
ఓకే ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది ఈ శారీ. ఎక్కడ చూసినా ఈ sarees లంగా ఓణీలు, లాంగ్ ఫ్రాక్స్, sarees గా కూడా వాడుతున్నారు. కలర్ కాంబినేషన్ బాగుంది, గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. సో దీంతో మనం శారీయే కాకుండా లంగా ఓణీలు, సో లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్.
Next sir
ఇది పట్టు శారీ.
పట్టు శారీ. కలర్ బాగుంది, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్ ఇది.
అవును,
బిగ్ బార్డర్ వచ్చింది, చాలా పెద్ద బార్డర్ వచ్చింది. మ్యారేజెస్కి, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది. సో మొత్తం ఫ్లోరల్ డిజైన్, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. నెక్స్ట్ ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంది సార్. ఇది ఏదైనా మ్యారేజెస్కి, బ్రైడల్స్కి బాగుంటుంది.
మ్యారేజెస్కి వాటికి యూజ్ అవుతుంది.
సో బ్రైడల్ వేర్ అనుకోవచ్చు, బ్రైడ్కి బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది శారీ కట్టుకోగానే. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
లైట్ కలరు బ్లూ వచ్చేస్తుంది కింద బార్డరు, బాగుంది. ఓకే, నెక్స్ట్ లెహెంగా మోడల్ అండి. సో ఇది కూడా ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్లో వచ్చేసింది. కిందంతా మంచి ట్రెడిషనల్ ప్రింటెడ్లో అయితే మనకు అవైలబిలిటీలో ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. మేము ఓన్లీ శాంపిల్కి ఒక్కొక్క పీస్ మాత్రమే చూపిస్తున్నాము.
ఒకటి చూపిస్తాను.
నెక్స్ట్ అయితే డ్రెస్ అండి. ఓకే సార్, చూపించండి.
ఇది డ్రెస్ మెటీరియల్ మనమే స్టిచ్ చేసి రెడీగా పెట్టేస్తున్నాం.
మీరే స్టిచ్ చేసి రెడీగా పెట్టేస్తున్నారు. Okay okay, మొత్తం టాపు బాటము వాళ్ళు.
All sizes are available. Bottom చున్నీ బల్
ఓకే, వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ స్టిచ్ చేసి మెటీరియల్ స్టిచ్ చేసి పెట్టేస్తున్నారు. మనకు తగ్గ సైజులో మనం సైజ్ చేయించుకోవచ్చు.
సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
సైజెస్ కూడా అన్ని సైజులు అవైలబుల్. చాలా బాగుంది. సో మొత్తం డిజైన్ వచ్చేస్తుందండి, గ్రాండ్ లుక్ వస్తుంది. సింపుల్ అండ్ గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా మొత్తం సెట్ వచ్చేస్తుంది సార్.
మొత్తం సెట్ వచ్చేస్తుంది.
ఒకసారి చూపిస్తామా? సో ఏదో కొంచెం ఇది కూడా మొత్తం సెట్ అండి. ఆల్రెడీ వీళ్ళు స్టిచ్ చేసి పెట్టేస్తున్నారు. సో టాపు బాటము దుపట్టా మూడు వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే మనకు ఒక బ్యూటిఫుల్ కలర్ మెహందీ కలర్లో డ్రెస్ రెడీగా ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మెహందీ కలర్ మీద గోల్డ్ డిజైన్ వచ్చింది. సారీ, మెహందీ ఫంక్షన్కి బాగుంటుంది. స్టిచ్చింగ్ చాలా బాగుంది. లుక్ అయితే అద్దరిపోయింది ఈ డ్రెస్.
శారీని డ్రెస్గా కుట్టించింది.
శారీని డ్రెస్గా కుట్టించారా? చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా బాగున్నాయి సార్. ఒకసారి ఫ్రంట్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదైతే అంబ్రిల్లా కటింగ్ వచ్చి ఫుల్ లాంగ్ ఫ్రాక్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చాలా బ్యూటిఫుల్. ఇవి వీళ్ళు ఓన్ స్టిచ్చింగ్, శారీతో ఇట్లా స్టిచ్ చేయించారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. సో వీటిల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
Same model another colour.
Next green. Okay, same model ఇంకో కలర్ అండి, గ్రీన్ కలరు. సో అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా దానికి దీనికి డిఫరెంట్ వచ్చినట్టున్నాయి. హ్యాండ్స్ చాలా బాగున్నాయండి. లాంగ్ ఫ్రాక్ సో శారీతో ఇట్లా స్టిచ్ చేయించుకున్నారు, చాలా బాగుంది. వీటిల్లో కూడా మనకి ఏ కలర్గా ఉంటే ఆ కలర్లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కాటన్ డ్రెస్సెస్.
అవును, రెడీమేడ్స్ మొత్తం సెట్ ఉంటుంది.
ఓకే, మొత్తం రెడీమేడ్ సెట్ వస్తుంది. సో ఈ సమ్మర్లో చాలా కంఫర్ట్గా ఉంటున్నాయండి ఇవి కాటన్ డ్రెస్సెస్. సో ప్రజెంట్ వీటికి చాలా డిమాండ్ కూడా ఉంది. ఇవి ఊరికే శాంపిల్కి పీస్ చూపిస్తున్నాము. చాలా అవైలబిలిటీలో ఉన్నాయి వీటిలో కలర్స్ మోడల్స్ కూడా. సో క్లాత్ కూడా చాలా బాగుంది.
ఈ sir palazzo set top bottom వస్తుంది.
Palazzo set, palazzo set top bottom
ఓకే, బాగుంది. White colour, black pant. So చాలా సింప్లీ సూపర్గా ఉంది. చాలా రిచ్ లుక్ వస్తుంది వేసుకుంటే కూడా. సో వీటిల్లో కూడా మనకు కలర్స్ ఉన్నాయి.
colours అన్నీ ఇంకో మోడల్
ఇది నెక్స్ట్ ఇంకో ప్లాజో సెట్స్ అండి. చాలా ఉన్నాయండి స్టాక్ అయితే. ప్లాజో సెట్స్ చాలా కంఫర్ట్ కూడా ఉంటాయి మనకి. సో టాపు బాటమ్ రెండు వస్తుంది ఇందులో.
టాప్ బాటమ్
చాలా బాగుందండి. వీళ్ళ ఓన్ స్టిచ్చింగ్, క్లాత్ కూడా చాలా బాగుంది, షైనీ షైనీగా, మంచి పింక్. సో వీళ్ళ ఓన్ స్టిచ్చింగ్, హై నెక్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. సో మీకు కావాలంటే కూడా మీకు నచ్చిన కలర్లో మీ సైజ్కి తగ్గట్టు వీళ్ళు స్టిచ్ చేయించిస్తారు. ఇక్కడ కస్టమర్ ఆంటీ అయితే మనతో ఉన్నారండి. చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ కస్టమర్ అంట. సో ఆంటీతో మాట్లాడదాము. నమస్తే ఆంటీ, మీ పేరు?
నమస్తే అమ్మా. మనోహరమ్మ.
మనోహరమ్మ. సో చాలా ఇయర్స్ నుంచి కస్టమర్ అని చెప్తున్నారు మీరు, అవునా?
అవునవును. హ్మ్.
ఏం తీసుకెళ్తుంటారు ఎక్కువ?
చీరలు, నైటీసు, పావళ్ళు, తర్వాత వచ్చి ఇమిటేషన్ జ్యువెలర్స్.
ఆహా, ఆహా, ఓకే.
తర్వాత అంటే మా పాపకి డ్రెస్ కుట్టియాలని చెప్పి చీర తీసుకొని డ్రెస్ కుట్టియాలని చెప్పి వచ్చిన.
ఇంకా వచ్చారు ఇక్కడికి.
అవును.
బాగుంటాయి, బాగా సూట్ అవుతాయా మీ పాపకి ఇక్కడ తీసుకెళ్ళినవి?
సూట్ అయిపోతాయి. సూట్ అయిపోతాయి.
బాగా సూట్ అయిపోతాయి. మీరు sarees కూడా కొంటుంటారు.
హ్మ్. కొంటుంటాను.
ఎప్పటి నుంచి తెలుసు ఈ షాప్ మీకు?
5 ఇయర్స్
5 ఇయర్స్ నుంచి ఇక్కడ రెగ్యులర్ కస్టమర్ అయితే.
తెలుసు. కస్టమర్. అవును. వీళ్ళు షాప్ పెట్టినప్పటి నుంచి కస్టమర్.
తీసుకెళ్ళినవి తీసుకెళ్ళినవి బాగా క్వాలిటీగా బాగుంటాయి,
క్వాలిటీ కుట్టు అదే స్టిచ్చింగ్ కూడా కొంచెం రీజనబుల్.
రీజనబుల్గా ఉంటాయి. రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి అంట ఆంటీకి ఇక్కడ.
అవును. బుల్లుగా ఉంటాయి.
So okay aunty, thank you. Sir ఇంకా sarees అవే కాక ఇంకేమున్నాయి సార్ మీ దగ్గర?
వాటికి మ్యాచింగ్గా ఇమిటేషన్ జ్యువెలరీ ఉంది, ear రింగ్స్
Matching imitation jewellery. Okay, చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. బ్యాంగిల్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. సో మెటల్లో కూడా ఉన్నాయి. చిన్న సైజు నుంచి ఉంది, చిన్న పిల్లల నుంచి ఉంది. సో ఒకటి శాంపిల్ చూపిస్తాను. ఇంత చిన్న పిల్లలకి, సో 1 year 2 years babies కూడా ఉన్నాయి. చిన్న పిల్లలకి ఎంత ముద్దుగా ఉంటాయో వేసుకుంటే.
పెద్దవాళ్ళు
సో పెద్ద వాళ్ళకి, కొంచెం పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకి
2 సైజ్ నుంచి 28 వరకు
2 సైజ్ నుంచి 28 వరకు ఉన్నాయంట. సో ఇవే కాకుండా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్ని స్టోన్స్లో ఉన్నాయి, థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మట్టి గాజులు కూడా ఉన్నాయి ఇక్కడ.
కలర్స్, స్టోన్స్,
So ear rings, hair bands, chains, చిన్న చిన్న చైన్స్, సరుడు మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి.
సరులు,
ఆల్రెడీ నేను చూసాను, సరుడు మోడల్స్ చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడు కొత్తగా స్టోన్స్ వచ్చినాయి కదా, అవి చూపించు సైడ్
ఇవి న్యూ డిజైన్.
ఇట్లా.
ఇలా చూపించు. చాలా మోడల్స్ ఉన్నాయండి, ఇవే కాదు చాలా ఉన్నాయి. సో శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాం, ఇవే అన్నీ చూపించలేక. ఓకే సార్, వీళ్ళ దగ్గర కాస్మెటిక్స్ కూడా ఉన్నాయండి. Perfumes, powders, nail removers, lipsticks. So మన బ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. స్కిన్ కేర్కి సంబంధించిన ఐటమ్స్, సో ఫౌండేషన్ క్రీమ్స్, అన్ని A to Z products అయితే ఇక్కడ ఉన్నాయి. హెన్నాలో బ్రాండ్స్ టైప్ ఆఫ్ చాలా బ్రాండ్స్ కూడా ఉన్నాయి. Stickers, hair bands, so total ఒకటి కాదండి, A to Z అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. So lip liners, lipsticks, okay. So అన్నీ ఇక్కడ నెయిల్ పాలిషెస్. సో స్టాక్ అయితే చాలా ఉంది. ఇది ఎక్కడో కాదండి, రామ్ నగర్లో జమీలా ఫ్యాషన్స్, షాప్ పేరు జమీలా ఫ్యాషన్స్, విశ్వ అపార్ట్మెంట్ ఆపోజిట్లోనే ఉంది. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా కలెక్షన్ ఉందండి, అన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. సో మెటల్లో థ్రెడ్ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్, మొత్తం మల్టిపుల్ కలర్స్లో బ్యాంగిల్స్, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు, చిన్న పిల్లల నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. సో మెటల్లో కూడా మనకు ఇట్లా గోల్డ్ కోటింగ్లో కూడా మనకు చిన్న పిల్లల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో సేమ్ గోల్డ్ లానే ఉన్నాయి బ్యాంగిల్స్ చూసుకుంటే. సో రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి, మనకు పెద్ద కాస్ట్ కూడా పడట్లేదు, తక్కువ కాస్ట్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో గోల్డ్కి దీనికి డిఫరెంటే లేదండి. సో సేమ్ గోల్డ్ లాగే ఉంది. ఇలా గోల్డ్ కోటెడ్ చూసుకున్నామైతే చాలా బాగున్నాయండి. సో మట్టి గాజులు కూడా, మట్టి గాజులు అన్ని కలర్స్లో ఉన్నాయి మట్టి గాజులు కూడా. సో మనం ఏదైనా శారీ తీసుకుంటే మళ్ళీ ఇంకో షాప్కి పోకుండా ఇక్కడే మనం మ్యాచింగ్ చేసుకోవచ్చు బ్యాంగిల్స్. సార్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో అన్ని ఐటమ్స్ బాగున్నాయి.
ఓకే.
సో A to Z అయితే ఇక్కడ మీ దగ్గర ఉంది. సార్ ఇప్పుడు మనకు ఎవరన్నా స్టిచ్ చేయించుకోవాలంటే ఎంత ప్రైజెస్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఏ మోడల్స్ ఉంటాయి?
బ్లౌజెస్ మోడల్స్ అంటే వాళ్ళ ఇష్టం, ఏ రకమైన మోడల్ తీసుకొచ్చినా చేసి ఇచ్చేస్తాము.
ఏ మోడల్ అయినా చేస్తారు. ఓకే,
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 300 నుంచి ఉంటుంది.
300. ఓకే, అన్ని టైప్స్ ఆఫ్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ అన్ని కుడతారు.
లైనింగ్ అయితే 400. అన్ని sarees డ్రెస్ మగ్గం వర్క్ కూడా చేస్తాం.
మగ్గం వర్క్ కూడా ఉందా? ఓ, మగ్గం వర్క్ కూడా అవైలబిలిటీలో ఉందండి, మగ్గం వర్క్ కూడా చేసి ఇచ్చేస్తారు. సో sarees కలెక్షన్ బాగుంది, డ్రెస్సెస్ బాగున్నాయి, బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే ఇంకా అద్దరిపోయింది, సూపర్గా ఉన్నాయి sir. Okay okay sir.
Thank you, thank you madam.
Okay, చూసారు కదండి జమీలా ఫ్యాషన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలెక్షన్ అయితే. sarees కానీ డ్రెస్సెస్ కానీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే అద్దరిపోయింది. So A to Z products వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి.
మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, రామ్నగర్లో ఉంది, విశ్వ అపార్ట్మెంట్ ఆపోజిట్లో జమీలా ఫ్యాషన్స్. సూపర్గా ఉంది కలెక్షన్ అయితే, మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. సో చూస్తూనే ఉండండి మీ సువర్ణ మీడియా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. సో మీ లైక్స్ వల్ల మా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి. సో చూస్తూనే ఉండండి మీ సువర్ణ మీడియా. కెమెరామెన్ కోటేశ్వరరావుతో మీ సుమ బిందు.